Hi friends, welcome back to Uma vlogs. ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంలో గల తూర్పుగోదావరి జిల్లా నందు గోదావరి నది ఒడ్డున ఉన్న ఒక గ్రామం వాడపల్లి. ఈ గ్రామం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి ప్రసిద్ధి చెందినది. ఈ దేవస్థానాన్ని వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం చాలా గొప్ప చరిత్ర కలిగి ఉంది. ఆలయం చుట్టూ ఉన్న పైకప్పు భాగాన గోవిందనామాలు ముద్రించారు. ఆ నామాలు ప్రదక్షిణ చేసే భక్తులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రతి శనివారం ఆలయం దగ్గర సుమారు అర కిలోమీటర్ పొడవున మేలగా అన్ని దుకాణాలు ఏర్పాటు చేస్తారు. ఈ క్షేత్రంలో 7 శనివారాలు దర్శించుకొని 11 ప్రదక్షిణలు చేసిన భక్తుల కోరికలు స్వామివారు నెరవేరుస్తారనేసి భక్తులు విశ్వసిస్తారు. కావున శనివారం రోజున భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎర్రచందన కొయ్యలో వెలిసిన స్వయంభు క్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కళ్యాణ వెంకటేశ్వరుడు అని కూడా పిలుస్తారు. స్వామివారి బ్రహ్మోత్సవం 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ప్రతిరోజు రాష్ట్ర నలుమూలల నుండి భక్తుల స్వామివారిని దర్శించుకోవడానికి మరియు బ్రహ్మోత్సవ సమయంలో భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తే పెళ్లిగాని వారికి వివాహం అవుతుందనేసి భక్తుల ప్రగాఢ నమ్మకం. పూర్వం ఒకసారి సనక సనందనాది మహర్షులందరూ వైకుంఠంలోని శ్రీమన్నారాయణుని దర్శించుకున్నారు. ఆయనను అనేక విధాలుగా స్తుతించిన తరువాత తాము వచ్చిన పనిని తెలిపారు. కలియుగంలో ధర్మం ఒంటిపాదంలో నడుస్తుంది. ప్రజలు ఆహార విహారానికే ప్రాధాన్యతనిస్తూ ఆచార విహీనులుగా జీవిస్తూ క్రోధ కామాలకు వసులై కలి ప్రభావంతో అధర్మబద్ధమైన జీవితం గడుపుతున్నారు. అందువలన ప్రజల్ని చక్కదిద్ది ధర్మాన్ని ఉద్ధరించే ఉపాయం సెలవివ్వమని మహర్షులు శ్రీ మహావిష్ణువుని అర్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పారు. అధర్మం ప్రబలినప్పుడు స్వయముగా యుగయుగమునందున అవసరాలకు అనుగుణంగా వివిధ అవతారాలు ధరించి తిని. కలియుగంలో మొదటిగా తిరుమల వైకుంఠంలో ప్రత్యక్షమయ్యారు. తరువాత దక్షిణ గంగగా పేరుగాంచిన గౌతమి గోదావరి తీరాన వాడపల్లి యందు ప్రత్యక్షమయ్యారు. శ్రీ స్వామివారు అనుగ్రహించి ఎర్రచందనము అనే కొయ్యలో లక్ష్మీ సమేతంగా అవతరించుట జరిగింది. భారతదేశంలో అశేష భక్తజనం సందర్శించే ఆరాధ్య దేవాలయాల్లో వాడపల్లి ఒకటి. ప్రతి ఏటా చైత్రశుద్ధ ఏకాదశి నాడు శ్రీ స్వామివారి తీర్థం కళ్యాణోత్సవం వైభవంగా జరుగుతుంది.
శ్రీ స్వామివారి పవిత్రోత్సవ, బ్రహ్మోత్సవ, కళ్యాణోత్సవ కార్యక్రమాలను వేలాది భక్తులు కన్నుల పండుగగా భక్తి ప్రవర్తులతో తిలకిస్తారు. ఏటా కళ్యాణోత్సవంతో పాటు 7 శనివారాలు వ్రతంతో నిత్యం వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. వేం అంటే పాపాలను, కట అంటే పోగొట్టేవాడు. కనుక స్వామికి వెంకటేశ్వరుడనే నారదుడే స్వయంగా నామకరణం చేసి ప్రతిష్ఠ చేశారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి నిలువెత్తు రూపం చూడగానే మనస్సును ఆకట్టుకునే తిరుమలేశుని దర్శించిన అనుభూతి కలిగిస్తుంది. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలల్లో స్వామివారికి చాలా ఘనంగా వార్షిక వేడుకలు జరిపిస్తారు. ప్రతి శనివారం చాలా ప్రాంతాల నుండి ఇక్కడికి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. వారి కోసం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. ఈ క్షేత్రం కోనసీమ తిరుపతిగా ప్రఖ్యాతిగాంచింది. వాడపల్లి తూర్పుగోదావరి జిల్లా నందు గోదావరి ఒడ్డున రావులపాలెంకి 10 కిలోమీటర్ల దూరంలో కలదు. రావులపాలెంకు అన్ని ప్రాంతాల నుండి బస్సు సదుపాయం కలదు. ఎర్రచందన కొయ్యలో వెలిసిన స్వయంభూ క్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Uma vlogs like, share, subscribe.